నా పెళ్లికి మొన్న రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అనంతల బాబు గారు, నాగులపల్లి లక్ష్మి, కోరం కనకయ్య, మాలోతు రామదాసు, ఓడాజం కుమారు, బాణ తరిపిర బానుతు మదన్ లాలు, లావుడ రాముల్లాయకు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శీనన్న వచ్చారు నా పెళ్లికి. పాయం వెంకటేశ్వరులు వచ్చారు. షర్మిల షర్మిల కొడుకు పవన్ కాంప కొడుకు చంద్రబాబు చంద్రబాబు కొడుకు వచ్చారు నా పెళ్లికి. భట్టి విక్రమార్కుడు వచ్చారు నా పెళ్లికి. రాహుల్ గాంధీ గారు వచ్చారు. తోటకూర పిచ్చయ్య గారు వచ్చారు. వెంకటరెడ్డి కోమటిరెడ్డి వచ్చారు నా పెళ్లికి. కేసీఆర్ కేసీఆర్ కొడుకు కవిత కవిత కొడుకు నరేంద్ర మోడీ వచ్చారు నా పెళ్లికి. హరీష్ రావు వచ్చిండు, దామోదర్ రెడ్డి వచ్చారు నా పెళ్లికి. వస్తే ఏమేం పెట్టినాం? ఈగలతోని ఇడ్లీలు పెట్టినాం, దామలతో దోషాలు పెట్టినాం, బొద్దింకలతోని బొండాలు పెట్టినాం, చీవిడితోని చట్నీ చేసే వరకు నా పెళ్లికి తూమెనక మంట పెట్టి శరల బియ్యం వారబోసినాం. పోయంగానే కూత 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 ఉడకంగానే నా పెళ్లికి తినలేక తినలేకపోతే కర్రలు కాల్చినాం, పెర్ర కింద పెట్టినాం, సుదులు కాల్చినాం, సుక్కబొట్లు పెట్టినాం, గుట్లు కాల్చినాం, గుద్ద కింద చేసాను నా పెళ్లికి. పిట్టల ద్వారా అంతగానం చేసినామని రేవంత్ రెడ్డి కన్ను ఇచ్చిండు, కేసీఆర్ టోపీ ఇచ్చిండు. నా కోడికి ఇత్తులే బాయ్, అందుకే నేను ఇట్లా పడొచ్చిన. అగ్గి వచ్చే గుగ్గి వచ్చే పైతు పాకి రౌండ్ ఊరనే వచ్చా. ఆ ఎస్ఐ గాను నాగాను ఫోటో పెట్టుకుంటే విషను విషను సాగర్లైతే ఎస్ఐ గాను ఏసిన కాన్నే పడది నాగన్ను మునుక్కుంట తేలుకుట మునుక్కుంట తేలుకుట మూడు రోజులకెళ్ళి తుమ్మలకెళ్ళి బయట పడదు. ఎస్ఐ గాను ఇనప గుండ్లు పెడితే నాట్ల మంచి మంచి పెట్టినా మా మామది గుండు మా అత్తది మందు రాయి తుపాకీ దుప్పిని కొడితే దుబ్బల కలిసిపోయింది, మేకను కొడితే ఏట్ల కలిసిపోయింది. మొన్న ఊర బిస్కని కొడితే స్టేషన్ కారాపల్లి కోమట్ల దగ్గర పడితే బ్రాహ్మణులు కోసిరు, సాకలు బొక్కలు నరికారు, దూదేకులోళ్ళు వటాలింగనే రెండు సప్పల మిగలు పడితే వరంగల్లు వరంగల్లు మండివరం చిన్న గుద్దుకోనేదస్తురు నా పెళ్లికే. నా పెళ్లి కబురు వచ్చిర్రు. గుడు పెళ్ళింకి వానరాశి ముత్తి శవల పిల్లి శవల మల్లి టొంటాసులు గసగసలు ఎత్తుకోవాలి కుయ్య కుయ్యలు లేవట్టుడు జోగుట్టుడు వంగబెట్టుడు. నా పెళ్లికి మా అత్తమ్మ వచ్చి కోమటింటికి పోయి కోమటి నూనె అరికే నూనె తెచ్చి బయట ఉంటే లోపుళ్ళు వస్తారని మూలిట్లకు పోయి మూలమసం కాడ వంగబెట్టి రెండో పెర్రలు పాయ తీసి మధ్యలో దీపం పెట్టి దశమంతుడు బుద్ధిమంతుడు జ్ఞానస్తుడు పోత దొరకడు సత్య పుట్టడు వంగి వంగి మొక్కుడు దశగల్ల పిలగాడని పెద్ద బాబును పెద్ద పులి కొట్టింది, శరత బాబును శరత గండు కొట్టింది, డిబ్బాబును నాగు వాంగడిసింది, ఇల్లు గురు పెట్టింది, పందిరి పచ్చబడ్డది, దొడ్డిడావులు దొంగలు సువారు దుబాయ్ల దూపేటరి మధ్య పామారల పంది కుక్కల బ్యాటరీ మీద ఎలుకల బ్యాటరీ మధ్య ఒకడు గంట ఫిరుసురప పొట్లకాయ తింటే పొట్టొస్తాయి, బీరకాయ తింటే బీసిపోతారు, వంకాయ తింటే వంగిపోతారు, గొంగుడు తింటే గోకుడు పెడతామని వచ్చిన మహారాజా నా కోడికిస్తులేక అట్లా.